ప్రకాశం జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా తుఫాన్ ప్రభావంతో వర్షాలు విస్తారంగా పడుతున్నాయి. దీంతో రోడ్లపై వర్షపు నీరు భారీగా ప్రవహిస్తుంది. పలు చోట్ల ఇండ్లు వరద నీరు చేరింది. రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగి వాహనాలు సైతం నీటి మునగడంతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. ప్రకాశం జిల్లాలో వర్షాలపై మరింత సమాచారం మా ప్రతినిధి శౌరి అందిస్తారు.
ప్రకాశం జిల్లా వాసులు ఎండతోటి ఉక్కపోతోటి అల్లాడిపోయారు. కానీ రాత్రి నుంచి విస్తారంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఈ వర్ష ప్రభావం ఉంది. తుఫాను ప్రభావం క్లియర్గా కనిపిస్తూ ఉంది. ప్రకాశం జిల్లాలోని అన్ని మండలాల్లో, అన్ని నియోజకవర్గాల్లో వర్షాలు విస్తారంగా పడుతూ ఉన్నాయి. అయితే రైతులు కొంత ఆనందం వ్యక్తం చేస్తున్నా కానీ స్థానికంగా ఉన్న ప్రజల్లో మాత్రం కొంత భయాందోళనలు ఉన్నాయి. ముఖ్యంగా ఒంగోలు నగరంతో పాటు ప్రకాశం జిల్లాలోని లోతట్టు ప్రాంతాల వాసులందరూ ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే రాత్రి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఎడతెరిపి లేకుండా ఈ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ ఇళ్లలోకి నీళ్లు వస్తాయా లేకుంటే రోడ్ల మీద నీళ్లు విపరీతంగా ఆగిపోయి ఉండటంతో జనజీవన స్రవంతి మొత్తం అస్తవ్యస్తంగా తయారైంది. ఉదయం పూట స్కూళ్ళకు వెళ్లే విద్యార్థుల దగ్గర నుంచి ఆఫీసులకు వెళ్లే ఎంప్లాయీస్, స్థానికులు అందరూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే ముఖ్యంగా ఒంగోలు నగరంలో అయితే మాత్రం ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీనికి ప్రధానమైన కారణం ఒంగోలు నగరంలో అంతా డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండటంతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. నగరం మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉండటంతో డ్రైనేజీలోంచి నీళ్లు బయటికి పోవడంతో ఎక్కడ పడితే అక్కడ ప్రధాన రహదారుల్లో రోడ్లన్నీ జలమయం అయిపోయి ఉన్నాయి. ప్రజలు బయటికి రాలేని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అయితే ఇక జిల్లా వ్యాప్తంగా ఈ వర్ష ప్రభావం చూసుకుంటే కనిగిరి, గిద్దలూరు, ఎర్రగొండపాలెం, మార్కాపురం, అదేవిధంగా పర్చూరు, చీరాల, ఒంగోలు, కొండేపి ఈ అన్ని నియోజకవర్గాల్లో వర్ష ప్రభావం క్లియర్గా కనిపిస్తూ ఉంది. అయితే ఈ వర్షాలు ఇంకా 2-3 రోజులు ఉంటాయని చెప్పేసి వార్తలు వస్తున్న నేపథ్యంలో ప్రజలందరూ ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. రైతులకైతే కొంత ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నా కానీ స్థానికంగా ఉండే ప్రజలు మాత్రం కొంత ఇబ్బందులు పడతా ఉన్నారు. వెంటనే అధికారులు చర్యలు తీసుకొనేసి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆ డ్రైనేజ్ వ్యవస్థలన్నింటినీ మంచిగా చేస్తే మాత్రం మాకు ఇబ్బంది లేదని చెప్పి అంటా ఉన్నారు. అయితే ఈ సంవత్సరంలో వర్షపాతం చాలా తక్కువగా ఉండటంతో రైతులు చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు, ఆందోళన ఉన్నారు. సరైన వర్షపాతం నమోదు కాలేదు. అదేవిధంగా రైతులు, పొగాకు రైతులు అయితేనేమి, మిర్చి రైతులు నార్లు వేసే సమయం ఇది. ఈ వర్షాలు వాళ్ళకి కొంత ఉపయోగపడినా ఈ వర్షాలు అధికమైతే మాత్రం రైతులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది, తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఉంది. ఈ వర్షాలు మరి రైతుల్ని ఏ విధంగా నడిపిస్తాయో ఏంటో చూడాలి. కెమెరామెన్ శ్రీనివాసరెడ్డితో శౌరి, ప్రకాశం.